హలో, నమస్తే అండి. శ్రీమతి మాదిరెడ్డి సులోచన గారి రాగమయి నవల 3వ భాగానికి స్వాగతం అండి. అన్ని విషయాలు కనుక్కొని నీకు ఫోన్ చేస్తాను. లేచాడు కృష్ణ. అతన్ని సాగనంపి వచ్చేసరికి తయారై వచ్చింది మీనాక్షి. ఆనంద్, త్వరగా తెములు, సరిత పుట్టినరోజు పండుగట, వెళ్దామన్నారు మీ నాన్న. My God! Anand ఆలోచనలో పడ్డాడు. రంగనాథరావు రానే వచ్చాడు. నందు రెడీ అయినా? నాన్న ఢిల్లీలో జరుగుతున్న కల్చరల్ ప్రోగ్రామ్స్లో పార్టిసిపేట్ చేయమని కృష్ణ బలవంతం చేస్తున్నాడు. రిహార్సల్కి వెళ్ళాలి. తప్పించుకోపోయాడు. నందు తీక్షణంగా చూశాడు. నాకు తెలుసు నాన్న, ఇది ముఖ్యమా సరిత పుట్టినరోజా అని మీరు అడుగుతారు. పేరెంటంలాగా జరిగే పండగలకు వచ్చి ఏం చేయాలి? అవుననుకో, ఈ పార్టీ కేవలం మన కోసం ఏర్పాటు చేసిందన్నాడు. తప్పదన్నట్టు వెళ్ళి లాల్చీ పైజమా వేసుకొచ్చాడు. ఇదేం వేషం? మీనాక్షి అడిగింది. నాకు ఈ బట్టల్లోనే హాయిగా ఉంటుంది. ఏమోనయ్యా, అంతా మారుటి తల్లి అని నన్ను ఆడిపోసుకుంటారు. ఇప్పటికే మీ వాడి ఉద్యోగం ఎందుకు అంటారు. తల్లి లేదు కానీ జాలిగా చూస్తారు. నా బట్టల విషయంలో నిన్ను ఆడిపోసుకోవటానికి నేనేం పసివాడినా? చెప్పులేసుకుని బయటికి నడిచాడు. నాకే భయంగా ఉంది. మేమిద్దరం హుందాగా. పిన్ని డ్రైవర్ నని చెప్పు, నాకే బాధ లేదు. పదమీనా, వాడిష్టం. అందరూ బయలుదేరారు. పుట్టినరోజంటే కొత్త బట్టలు వేసుకొని నలుగురు స్నేహితులకు పార్టీ ఇచ్చుకొని సినిమాకో షికారుకో వెళ్తారు. సరిత ఇంటిలో పూర్తిగా సినిమా పుట్టినరోజులను కాపీ చేసింది. క్రేప్ పేపర్లతో అలంకరించింది. బెలూన్లు కట్టారు. సోఫాలో కూర్చుంది సరిత తల్లిదండ్రుల మధ్య. దూరంగా ఒక వన్నెల విసనకర్ర రికార్డు వేస్తుంది. మరికొందరు అమ్మాయిలు స్టెప్స్ వేస్తున్నారు. మా చెలి పుట్టినరోజుని డాన్స్ చేయరు కదా? మీనాక్షితో గుసగుసగా అడిగాడు. ఛా ఊరుకో, ఆమె ముసిముసిగా నవ్వింది. అందరూ బహుమతులు అందిస్తూ విష్ you happy birthday అంటున్నారు. ఆనంద్, నువ్వు ఇచ్చే బహుమతి అన్నది. ఏం కొన్నావు పిన్ని? పగడాల నక్లెస్ అన్నది. అతనికి మతిపోయింది. ఆ వాతావరణంలో ఉండగలడా? సూర్యారావు అప్పుడే వీళ్ళని చూసినట్టుగా లేచొచ్చాడు. రండి రండి, మీకోసమే చూస్తున్నాను. ఆనందం చూసిన అతన్ని భ్రుకుటి ముడిపడింది. ఆనంద్ నవ్వుకున్నాడు. తనకు కావాల్సింది అదే. Many many happy returns of the day అని మీనాక్షి చేతిలోని ప్యాకెట్ అందుకుని సరితకిచ్చాడు. Thanks అయినా చెప్పలేదు. ఆనంద్ ఇలా రా, పక్కకు దారితీసింది. హాయ్. ఆమె ఫ్రెండ్స్ అంతా అల్లరిగా నవ్వారు. డైనింగ్ రూమ్లో ఆగింది.
నీకు వేరే బట్టలు లేవా? తీక్షణంగా అడిగింది. ఊహు, కుట్టిస్తావా? కొంటెగా అడిగాడు. ఈ బట్టలతో నిన్ను నా వుడ్బి అంటూ అందరికీ ఎలా పరిచయం చేయను? పోనీ విప్పేసిరానా? మరింత కొంటెగా అడిగాడు. You naughty, get out అంది మురిపంగా. ఆనంద్ గబగబా బయటకొచ్చాడు. రావుగారు, ఈ బట్టలతో పార్టీల్లో తిరగవద్దని మీ అమ్మాయి ఆజ్ఞ. త్వరగా వెళ్ళి బట్టలు మార్చుకొస్తాను. ఆనంద్ ఎవరి మాటలకు ఎదురు చూడకుండా బయటకు వచ్చేశాడు. చూసావురా, పెళ్లి కాకముందే కొంగున ముడేసింది మీ వాడిని. సూర్యారావు గొల్లునవ్వాడు. అది విని ఆనంద్కు మండిపోయింది. ఇంటికొచ్చాడు. కారు గ్యారేజ్లో పెట్టి మర్నాడు చెప్పాల్సిన పాఠాలు చూసుకున్నాడు. పార్టీకి వెళ్ళలేదా అయ్యా? మంచి బట్టలు వేసుకోలేదని వెళ్ళగొట్టారా పీర్. పోండయ్యా. టెలిఫోన్ మోగింది. ఒరే సూర్యారావు ఇంటి నుండి అర్జెంటుగా రిహార్సల్స్ ఉంటే వెళ్ళిపోయానని చెప్పరా. అయ్య బాబోయ్, అబద్ధం ఆడితే తంతామన్న మీరేనా? ఒరే ఆలస్యం చెయ్యకు, నాన్నను పిన్నిని సూర్యారావు గారి కారులో రమ్మన్నానని చెప్పు. పీరయ్య వెళ్ళి ఫోన్లో మాట్లాడొచ్చాడు. అబద్ధం చెప్తుంటే నా గొంతు వణికిందండి. ఏడ్చావు? నేనెప్పుడు ఏడ్చాను? ఓ వెళ్ళి రాజమ్మను వడ్డించేయమని అన్నాడు. భోజనం చేసి కాసేపు చదువుకున్నాడు. రేపటి నుంచి ఉదయమే లేచి సంగీత సాధన చెయ్యాలి. అతను ప్రేమ్చంద్ రంగభూమి చదువుతూ పడుకున్నాడు. 10 దాటాక కింద కలకలం వినిపించింది. ఏం అనుకోకురా, పిల్లలు కొట్లాడుతారు, కలిసి ఉంటారు. అమ్మాయి అయినా ఏముందని ఇంతకంటే మంచి బట్టలు లేవా అంది. అది తప్ప, నేను మందలిస్తాగా. మన ఇద్దరికీ ఏకైక సంతానం కావటం చిక్కొచ్చిందిరా. Good night. Suryarao వెళ్ళిపోయాడు. తలుపు తీసిన పీర్ని అడిగాడు రంగనాథరావు. అబ్బాయి ఎప్పుడొచ్చాడు? అయ్యగారు ఎక్కడికి వెళ్ళలేదు. మర్చిపోయాను, రిహార్సల్స్కి వెళ్ళారు. రిలా నోరు ముయ్యి వెధవా, అబద్ధం ఆడినా అతికినట్టుండాలి. నేను అనలేదండి, వారింట్లోనే ఉన్నాడని. ఆనంద్కు పీర్ను తన్నాలనిపించింది. ఆయన పాపం వాడు ఏం చేస్తాడు? వచ్చి లైట్ ఆర్పి పడుకున్నాడు. కొత్తగా పాఠాలు చెప్తుంటే అదో ఉత్సాహం, ఆనందం. కానీ సాయంత్రం వరకు అలసిపోతున్నాడు. వారం రోజులకు కృష్ణొచ్చి ఢిల్లీ ప్రోగ్రాం అనుకూలంగా ఉంది కాబట్టి వెళదామన్నాడు. అంగీకరించాడు. రిజర్వేషన్ చేయించాలి, రైల్వే కన్సెషన్ ఇస్తారు మరి. మాతో పాటు వస్తావా? ఫస్ట్ క్లాసా? ఒరేయ్ లేరా, లెమ్మంటే ఏందిరా ఈడియట్టివి, ఈ క్లాసుల తారతమ్యాలు నేర్పాలని వస్తావుట్రా. అదా ఇంకేమిటో అని హడలి చచ్చాను. అడగటం నా ధర్మం, నిన్ను తన్నటం నా ధర్మం.
సారీ బ్రదర్, వస్తాను. కృష్ణ వెళ్ళిపోయాడు. 1-2 రిహార్సల్స్కి నిరుపమతో రేవతితో చనువు ఏర్పడింది. ఇద్దరూ బాగా సాధన చేస్తున్నారు. నిరుపమ నాజుకులు పోయినా అందంగా నవ్వుతుంది. పాడేటప్పుడు స్వరమాధుర్యం కంటే హావభావాలకు ప్రాధాన్యం ఇస్తుంది. రేవతి చలాకీ అయిన పిల్ల. ఆనంద్ తయారయ్యాడు. రంగనాథరావుకి ఇష్టం లేదు. ఆ విషయం చెప్పలేడు. అతని దృష్టిలో డబ్బులేని వారు అలగా జనం. కృష్ణను చూస్తే అతనికి అంత మంచి అభిప్రాయం లేదు. కొడుకును గట్టిగా ఏం అనలేడు. నందు, నువ్వేం చిన్నపిల్లాడి కావు. చిల్లర మల్లర తిరుగుళ్ళు సూర్యారావుకి ఇష్టం ఉండదు. బాగుంది నాన్న, మధ్య ఆయనతో నాకే. వీడికి ఎలా చెప్తే అర్థమవుతుందో ఆయన గొణుక్కున్నాడు. 500 రూపాయలు కొడుకు ముందు పెట్టి వెళ్ళిపోయాడు. ఆనంద్ డబ్బు తిరిగి ఇచ్చేద్దాం అనుకున్నాడు. ఇస్తే మళ్ళీ పింతల్లి దగ్గర నుండి బయటికి రావని తెలుసు. అందుకే సూట్ కేసులో పెట్టుకున్నాడు. వస్తాను పిన్ని. ఆనంద్, ఢిల్లీలో ఎంబ్రాయిడరీ చేసిన గలీబులు దొరుకుతాయట. శశికి కావాలి, తీసుకురా. సమయం ఉంటే అలాగే తెస్తాను పిన్ని అన్నాడు. ఆవిడకు 24 గంటలు పుట్టింటి వారి జాసే అనుకున్నాడు కోపంగా. కారు స్టేషన్ చేరగానే కృష్ణ ఎదురొచ్చాడు. అలా పిక్కువైందేమిట్రా మొహం? ముందు నువ్వు నడువు చెప్తాను అన్నాడు కృష్ణ. పీరు స్టేషన్ వరకు వచ్చిన తెలిసిన వారి డ్రైవరు సామాన్లు తీసుకుపోయారు. మీ ఆవిడ వస్తుందా? అక్కడ సాధింపులు లేవని ఖచ్చిగా ఉందా? అది కాదురా, సరదాగా ఉంటుందని. సరదా లేదు, చెట్టుబండ్లు లేదు. ఈ ప్రోగ్రాం ఎందుకు ఏర్పాటు చేశానా అని ఏడుపొస్తుందిరా వెధవ గిర్రలు. వెళ్ళినందుకు అందరం సరదాగా వస్తే చాలు. ఇద్దరూ లోపలికి వెళ్ళారు. అవతల సీటు మీద కూర్చుని ఏదో ఆలోచిస్తున్న కవితను చూసి టక్కున ఆగిపోయాడు ఆనంద్. ఈవిడ గారు వస్తుందా? ఆ పద పద, నీ సీటు 7, కాస్త దారి వండర్రా. ఇద్దరూ ముందు వెళ్ళి ఎవరి సీట్లపై వారు కూర్చున్నారు. రేవతి గారు రాలేదా? ఆవిడ నన్ను సినిమా నిర్మాత అనుకుంటుందేమోరా నాయన. తను ఒంటరిగా రాలేను, తల్లికో తమ్ముడికో టిక్కెట్ కొనమంది. ఆఖరి క్షణంలో అల్లరి పడలేక కొంటామనుకో, మిగతా లేడీ ఆర్టిస్టులు కావాలంటారు. అందుకని ఈ కవిత గారిని తీసుకెళ్తున్నావా? ఈ కవిత గారు వస్తానన్నారా? అవిటి తమ్ముడున్నాడు, వాడిని మా ఆవిడకు అప్పగించి బతిమాలు తీసుకొచ్చాను. బాగుంది, చాలా బాగుందన్నాడు ఏమనలేక. ఏమండో ఆనంద్ గారు, బండెక్కితే ఏదైనా తినాలనిపిస్తుంది. నిరుపమ టిఫిన్ క్యారియర్ తీసి కారపూస అందరికీ పంచింది. అందరూ తీసుకున్నారు. కవిత తనకు చిరుతిండ్లు తినే అలవాటు లేదన్నది మృదువుగా.
నేనైతే అలా ఉండలేనండి, అడిగి తీసుకుంటాను. కొందరు స్వభావాలు అర్థం కావు. అర్థం కావటానికి ఏముంది, ఎవరిష్టం వాళ్ళది. కృష్ణ కంగారుగా తోసిపుచ్చాడు. మరో అరగంటలో అందరూ నిద్రపోయారు. ఆనంద్ కళ్ళ మీద కునుకుపట్టి మళ్ళీ మెలకువ వచ్చింది. కవిత ఎటో చూస్తూ కూర్చుంది. అక్కడక్కడా చిరుగులు పట్టిన చీర, దానికి మ్యాచింగ్ జాకెట్ లేదు. చేతులకు రెండేసి మట్టి గాజులు. ఈ అమ్మాయి స్టేజీ పైకి ఇలాగే వస్తుందా? అప్పుడే ఆమె ఇటు తిరిగి ఆనంద్ తనను చూడటం గమనించి సర్దుకొని కూర్చుంది. మీరు నిద్రపోలేదా? రావటం లేదు. చిత్రంగా ఉంది నాకు వీళ్ళందరికీ రైలు కుదుపులకు నిద్రపట్టింది హాయిగా. అదృష్టవంతులు, మీ దురదృష్టం ఏమిటో. ఆమె విననట్టే తల తిప్పుకుంది. మీకు అమ్మా నాన్న లేరా? అన్నది అతని వైపు చూడకనే. ఆనంద్కు ఆమె గీర ఏమిటో అర్థం కాలేదు. తను ఒకటి అడిగితే చాలు నిరుపమ పరవశించిపోతూ 10 మాటలు చెప్తుంది. ఈవిడకి గీరా లేక ఇన్ఫీరియారిటీ కాంప్లెక్సా? మీరు ఆగిపోయాడు. చెప్పండి అన్నది ఇటు తిరిగి. ఏం చెప్పాలి? మీరు అన్యథా భావించినంటే ఒక సలహా. మనము మీరే కాదు ఎవరేమనుకు అన్నా నేను ఏమీ అనుకోను. చెప్పేది నిస్సంకోచంగా చెప్పండి. పాట ఒక్కటే కాదు జనం చూసేది. పాట పాడేవారి వేషభాషలతో జనాన్ని పక్కదారి పట్టిస్తారు. పాట బాగుంటే చాలు. మీ పాట మీద మీకంత నమ్మకం ఉందా? నమ్మకం కాదు, నిజం చెప్తున్నాను. మాకు ఇంటర్ ఫస్ట్ ఇయర్లో లెక్కలు చెప్పడానికి ఒక టీచర్ వచ్చేది. ఆవిడ చెప్పే ఒక్క మాట మిస్ చేసినా ఎంతో మిస్ అవుతుందని అనుకునేవారు విద్యార్థులు. మరో మాస్టారు వచ్చేవాళ్ళు, కాపీ కొట్టిన బాపతు. తనకు విషయం రాదని అమెరికన్ యాక్సిడెంట్లో మాట్లాడి రోజుకో రకం దుస్తులు వేసుకుని గ్లామర్ సృష్టించాలని చూసేవాడు. మీరు మాట్లాడగలరే, అవసరమైన చోట మాట్లాడక తప్పుతుందా? ఆ గ్లామర్తో కొన్ని రోజులే ఆకట్టుకున్నాడు. నిజం తెలిసాక అతన్ని ఎవరూ గౌరవించలేదు. మా దగ్గర పాడగల సత్తా లేక అలా వేషం వేస్తున్నామా? ఆనంద్ ముఖం ఎర్రగా మారిపోయింది. మీరు విషయం కదిపితే జవాబు చెప్పాను, మీరు అపార్థం చేసుకుంటే నాకు జవాబు లేదు అన్నది మళ్ళీ బయటికి చూస్తూ. ఆ నిర్లక్ష్యమే అతన్ని పిచ్చివాడిని చేస్తుంది. సారీ, నా అభిప్రాయం నేను చెప్పాను అంటే ఎంత బాగుండేది. అందరూ ఏదో కొనుక్కున్నా తిన్నా పంచుకు తిన్నా ఆమె కృష్ణ ఇప్పించిన పలహారం భోజనమే తీసుకుంది. ఆమెను ఎవరూ పట్టించుకోలేదు. కృష్ణకు కార్యక్రమాలు అయిపోయాక ఎంతో సంతోషంగా ఉంది. ఆ రోజు విశ్రాంతి తీసుకుని మర్నాడు వెళ్ళటానికి నిశ్చయించుకున్నాడు. అందరూ రెడ్ ఫోర్ట్ చూడటానికి వెళ్ళారు. వెళుతూ కృష్ణ వచ్చాడు. ఒరే ఆనంద్, అందరూ రెడీ, నువ్వేమిటి ఇలా పడకేశావు? ఏమోరా, జ్వరంగా ఉంది, తల కూడా నొప్పిగా ఉంది, నువ్వు వెళ్ళిరా.
నాకైతే తల మీద నుండి పెద్ద భారం దింపేసినట్టుంది. కంగ్రాచులేషన్స్. అన్ని ప్రోగ్రామ్స్లో మ్యూజిక్ హైలైట్ అయి కూర్చుంది. నేను అనుకోలేదురా, భలే పాడింది కదూ. సంగీతం నేర్చుకుంటున్న మమ్మల్ని చిత్తు చేసింది. ఆ అమ్మాయిలో నిబిడీకృతమైన కళను అభివృద్ధి చేసుకోవటానికి అవకాశం లేదు. వస్తాను, అవసరం అనుకుంటే పక్క గదిలో కవిత ఉంది, పిలు. ఆమె ఢిల్లీ చూడదా? ఆ అమ్మాయి దగ్గర 10 రూపాయలు కూడా ఉండి ఉండవు. బస్ ఛార్జీలు మేము పెడతామంటే అంగీకరిస్తుందా? చాలా అభిమాన ధనురాలు. అలాంటిది నేను అవసరమై పిలిస్తే వస్తుందా? అలాంటిదేం లేదు, తన చేతనైన సాయం చేయాలనుకుంటుంది. కృష్ణ వెళ్ళిపోయాడు. ఆనంద్కు మ్యూజికల్ నైట్ కళ్ల ముందు మెదిలింది. ఆ రోజు తను నిరుపమ ఎంత సన్నిహితంగా చలాకీగా పాడారు. ఆనాటి వేషధారణ ఏ సినీ నటీనటులకు తీసిపోదు. అందరూ తను నిరుపమ పాడినప్పుడు ఆహా అని ఈలలు వేశారు. కానీ కవిత పాడినప్పుడు పరవశించినట్టు నిశ్శబ్దంగా కూర్చోలేదు. ప్రశాంతంగా మంద్రస్థాయి నుండి తారాస్థాయికి వెళ్ళింది. అందరూ మంత్రముగ్ధుల్లా కూర్చుండిపోయారు. ఆ అమ్మాయి కట్టింది నారాయణపేట పాత పట్టుచీర, భుజాల మీదుగా నిండుగా కప్పుకుంది. ఎంత గంభీరత! ఆ గంభీరతలో ఎంత స్నిగ్ధత! ఆమె పాట ఆగిపోగానే జనం ఒక్కసారి చైతన్యవంతమైనట్టు చప్పట్ల వర్షం కురిపించారు. వన్స్ మోర్ నినాదాలతో హాలు ప్రతిధ్వనించింది. ఉలకలేదు, పలకలేదు. అదే చిరునవ్వుతో బొమ్మలా నిల్చుంది. కృష్ణ పాడమని చెయ్యూపితే మళ్ళీ పాడింది. అందుకే ఏ కళైనా జన్మతః రావాలి. సంగీతం నేర్చుకోవటం వేరు, పుట్టుకతో అబ్బిన విద్య వేరు. ఆ తర్వాత కవితతో కలిసి పాడిన తనకు ఆ గౌరవం లభించింది. ఆమె ఢిల్లీ తెలుగు అసోసియేషన్ వాళ్ళు ఇచ్చిన మెమెంటో కూడా తీసుకోలేదు. తలనొప్పి సాకుతో ఎక్కడో కూర్చుంది. కృష్ణ తిరిగి బసకు వచ్చేటప్పుడు అడిగాడు, మీరు వేదిక మీదికి రాకపోవటం ఆహుతులకు నిరాశ కలిగింది కవిత గారు. నా పరిధేమిటో నాకు తెలుసు కృష్ణ గారు. మరోసారి మీ అందరి చేత నా అంతస్తు ఎక్కడో ఎత్తి చూపించుకోవాలని లేదు. మీలాగా కళారాధకురాల్ని కాను. ఆ మాట అంటూ ఆనంద్ వైపు ఓరగా చూసింది. చిత్రం, ఆ అమ్మాయి అంటే చిరాకు కలగటం లేదు. ఏమిటో ఈ మార్పు తనకు అర్థం కావట్లేదు. లేచాక తన ప్రవర్తన బాధ కలిగితే క్షమించమని అడగాలనుకున్నాడు. కానీ లేవలేకపోయాడు. అలాగే మరో గంట పడుకునేసరికి జ్వరం తీవ్ర రూపం దాల్చింది. తామున్న హాస్టల్ గేటు దాటి ఫర్లాంగ్ వెళ్తే గాని షాపులు లేవు. కాళ్ళు తడబడుతున్నాయి. బయటికొచ్చాడు. అవతల గది గుమ్మం ముందు నిల్చుంది కవిత. ఏమైందండి, మీరు రెడ్ ఫోర్ట్ చూడటానికి వెళ్ళలేదా? ఆశ్చర్యంగా అడిగింది. జ్వరం జ్వరం అన్నాడు నోరు ఎండుకుపోతుంటే. అంత జ్వరంలో మిమ్మల్ని ఒంటరిగా ఎలా వదలాలి కృష్ణ?
కంగారుగా వచ్చి చెయ్యి పట్టుకు చూసింది. My God, 104 డిగ్రీలైనా జ్వరం ఉంటుంది. ఆ చెయ్యి అలాగే పట్టుకుని వచ్చి అక్కడున్న మంచంపై పడుకోబెట్టింది. నేను మాత్ర తెస్తాను ఉండండి, ఒంటరిగా బజారుకి వెళ్ళగలరా? నా దగ్గర ఉందండి, నీళ్లు పడక ఏదైనా వస్తే. ఆమె వెళ్ళిపోయింది. 5 నిమిషాల తర్వాత మాత్ర ఇచ్చి టీ తాగించింది. అబ్బా అబ్బా, విపరీతంగా మూలుగుతున్నాడు. తలనొప్ప? ఒక్క తలనొప్పి కాదండి, ఒళ్ళంతా నొప్పులే. అటు ఇటు దొర్లాడు. మరి కాసేపట్లో కవిత తన కాళ్ళు చేతులు ఒత్తుతోందన్న స్పృహ కోల్పోయాడు. మధ్యాహ్నం అందరూ కన్నాట్ సర్కిల్లో భోంచేసి వచ్చారు. ఆనంద్ స్థితి చూసి కృష్ణ కంగారు పడ్డాడు. పక్క వీధిలో డాక్టరుంటే ఫీజు ఇచ్చి పిలుచుకొచ్చాడు. అతను పరీక్ష చేశాడు. మసూచి రావచ్చు, కదల్చకండి, ఏవో రాసిచ్చాడు. అందరూ తుపాకీ దెబ్బకు లేచే పక్షుల్లా లేచి బయటకొచ్చారు. ఒక్క కవితే నిర్వికారంగా కూర్చుంది. కృష్ణకు మతిపోయింది. కవిత గారు, ఒక్క 5 నిమిషాలు కూర్చుంటారా? నేను వెళ్ళి వాళ్ళ నాన్నగారికి ఫోన్ చేసి వస్తాను. అలాగే వెళ్ళండి. అతను వెళ్ళాడు. 5 గంటలైనా రాలేదు. మిగిలిన వారు జంతర్ మంతర్ ఏవో చూస్తామంటూ బయట నుంచి బయటే వెళ్ళారు. పదండర్రా అంటువ్యాధి అనుకోవటం కవిత వినకపోలేదు. నిరుపమైతే ఇటు వచ్చి తొంగి కూడా చూడలేదు. ఈలోగా ఆనంద్ 2 సార్లు వాంతి చేసుకున్నాడు. వాంతి కాగానే కాస్త జ్వరం తగ్గినట్టు అనిపించింది. మళ్ళీ వచ్చింది. ఆమెకు అతను మూలుగు వింటుంటే కడుపులో చెయ్యి పెట్టి దేవినట్టయింది. నుదురు ఒత్తుతో కూర్చుంది. శేషుకు పరిచర్యలు చేయటం ఆమెకు అలవాటే. నీరసంగా రాత్రికి వచ్చాడు కృష్ణ. ఏమన్నారు? వాళ్ళ నాన్న వస్తున్నారా? చావొచ్చింది. అతను భార్య చెల్లెలు గారి ఊరెళ్ళేట. మరెలా అన్నదామె. మళ్ళీ బుద్ధి ఉంటే ఇలాంటివి నెత్తినేసుకోవద్దు. దగ్గరలో నర్సింహం ముందు చేర్పిస్తాను. ముందా పని చేయండి. మన వాళ్ళు అంటువ్యాధి అని ఈ ఛాయలకు కూడా రారు అంది కవిత. టాక్సీ తెచ్చి ఇద్దరు సాయం బట్టి లేపారు ఆనంద్ని. హైదరాబాద్ వెళ్తున్నావా అన్నాడు ఆనంద్. అతని కళ్ళు ఎర్రగా రక్తం కక్కుతున్నాయి. కాదురా, ఆసుపత్రికని చెప్పలేకపోయాడు. టాక్సీలో కూర్చోగానే మళ్ళీ మగతలోకి జారిపోయాడు. టాక్సీ వెళ్ళి కన్నా నర్సింహోం ముందు ఆగింది. అతన్ని తీసుకెళ్లారు. డాక్టర్లు పరీక్ష చేశారు. రక్తం తీసి పరీక్షకు పంపించారు. అతన్ని గదిలో పడుకోబెట్టి ఇంజెక్షన్ చేశారు. డాక్టర్లు రాసిచ్చిన మందులు కొనటం ఎలాగో అర్థం కాని కృష్ణ మళ్ళీ హాస్టల్కి వచ్చాడు. అందరూ సామాన్లు సర్దుకుంటున్నారు. శాస్త్రి వచ్చాడు. ఒరేయ్, మసూరి అంటే భయంకరమైన అంటువ్యాధి, ఆసుపత్రిలో చేర్చావు. పద, వెళ్ళి వాళ్ళ నాన్నను పంపించి వేద్దాం అన్నాడు. ఎవరి దగ్గరైనా డబ్బుంటే ఇవ్వండి, తిరిగి ఇప్పిస్తాను. అందరినీ అడిగాడు. ఎవ్వరూ ఉందని ముందుకు రాలేదు. కృష్ణ వేలికి ఉన్న ఉంగరం అమ్మి తెచ్చాడు. మందులు ఓ ఫ్లాస్క్ తెచ్చాడు. 2 బన్ను రొట్టెలు తెచ్చాడు. ఇంజెక్షన్ మహత్యమేమో మూల్గుడు మాని నిద్రపోతున్నాడు ఆనంద్.
పదండి కవిత, మిమ్మల్ని హాస్టల్లో వదిలిస్తాను. అక్కడ మాత్రం చేసేదేముంది, ఇక్కడ మీకు తోడుగా ఉంటాను అన్నది. బన్ను రొట్టె తిన్నారు. నా ఉద్యోగం పోవటం ఖాయం కవిత గారు. ఏమిటో ఈ బలహీనత. ప్రతి కార్యక్రమం కాగానే జాగ్రత్తగా ఉంటాను అనుకుంటాను. అనుకోని అవాంతరాలు వస్తాయి. ఈసారి వార్నింగ్ కూడా ఇచ్చాడు. కవిత ఆలోచిస్తుంది. ఎన్నో సంస్థలకు తన పేరు రికమెండ్ చేసి పాడించిన కృష్ణ అతని రుణం తీర్చుకోవటానికి అవకాశం వచ్చిందేమో. తనకు నెలకు 100 రూపాయలు వచ్చే ట్యూషన్లు పోతాయి. తను ట్యూషన్లు సంపాదించడం పెద్ద కష్టం కాదు. ఏం చెయ్యాలి? కృష్ణ తల బద్దలు కొట్టుకుంటున్నాడు. నేను మాట చెప్పనా కృష్ణ గారు? నాది ప్రభుత్వ ఉద్యోగం కాదు. నేను ఉంటాను ఇక్కడ. మీరు వెళ్ళి ఆనంద్ గారి తల్లిదండ్రులను పంపండి. మా తమ్ముడు జాగ్రత్త. అది కాదండి, మసూచి అంటున్నారు, అంటువ్యాధి కదా. రావాల్సి ఉంటే వస్తాయి. ఆనంద్ ఎవరిని ముట్టుకున్నాడు వచ్చింది. మీ ఉద్యోగం ముఖ్యం. నిజంగా అంటున్నారా? నిజం కృష్ణ గారు, మీ అందరికీ రుణపడిపోతున్నాను. ఈ విధంగానైనా తీర్చుకుందామని అన్నది. లేదు, ఇది రుణం తీర్చుకోవటం కాదు, నాకు సహాయం చేస్తున్నారు. అతను నిశ్చింతగా నిట్టూర్చాడు. తెల్లవారి డాక్టర్లు మసూచి కాదని వైరల్ ఇన్ఫెక్షన్ అని తేల్చారు. ఆనంద్కు జ్వర తీవ్రత తగ్గలేదు. ఆ మసూచే దగ్గర ఎవరన్నా ఉండనంటారేమోనని కృష్ణ ఆడుతున్న నాటకం అన్నవారు లేకపోలేదు. ఏమైనా ఎవరూ చూడాలని రాలేదు. కృష్ణ ఒక్కడే వెళ్ళలేక వెళ్ళాడు. అత్యవసరం అనుకుంటే ఇది వాళ్ళింటి నెంబర్, ఫోన్ చేయండి. ఇది మా పక్కింటిది. టెలిఫోన్ నెంబర్ ఇచ్చాడు. ఈ 25 ఉంచండి. అంతగా అవసరం అనుకుంటే వాడి చేతి వాచి అమ్మించండి. అలాగే అన్నది. వాళ్ళు వెళ్ళిపోయాక గదిలోకి వచ్చిన కవిత పెదవులపై చిత్రమైన నవ్వు మెరిసింది. మనిషి ఎందుకు సంకుచితుడవుతాడో తెలియదు. అంటువ్యాధి అని పారిపోయారు. కాలం కలిసి రాకపోతే ఆ అంటువ్యాధి వెంటపడుతుందేమో నన్న సంగతి ఊహించరు. ఈ బంధాలు బాధ్యతలు అర్థం కానివి. కృష్ణ తనకేమవుతాడు? తండ్రికి ఎప్పుడో విద్యార్థి, తోబుట్టువులా ఆదుకుంటాడు. అతనికి ఈ మాత్రం చేయగలిగినందుకు ఈరోజు చాలా తృప్తిగా ఆనందంగా ఉంది. అబ్బా అబ్బా! ఆనంద్ అటూ ఇటూ కదులుతున్నాడు. మంచం చాలా చిన్నది ఆనంద్ గారు కదలక పడుకుంటుంది. క్రమం తప్పక మందు మింగిస్తుంది. పాలు పళ్ళరసం తాగిస్తుంది. నరసింహం పక్కనే జనతా హోటల్ ఉంది. 50 పైసలు ఇస్తే 2 పుల్కాలు పప్పు ఇస్తాడు. అవి తెచ్చుకునే కాలక్షేపం చేస్తుంది. 2 రోజుల తర్వాత పూర్తిగా స్పృహలోకి వచ్చాడు ఆనంద్. కృష్ణ ఒరేయ్ మత్తుగా పిలిచాడు. లైట్ వేసింది కవిత. ఏం కావాలి? మీరా? కృష్ణ లేడా? నేను బాత్రూమ్కి వెళ్ళాలి. నేను తీసుకెళ్తారండి. కృష్ణని పిలవండి. అతను హైదరాబాద్ వెళ్ళిపోయాడు అన్నది.
అతను నీరసంగా మూలిగాడు. కవిత సాయం తీసుకోక తప్పలేదు. అతని ఉద్యోగం పోయే స్థితి అండి వివరంగా చెప్పింది. అతను దీర్ఘంగా విశ్వసించాడు. తల ఎత్తి కృతజ్ఞతాపూర్వకంగా చూశాడు కవిత వంక. 2 కప్పుల పాలు, ఓ కప్పు పళ్ళరసం పడేసరికి బలం పుంజుకున్నాడు ఆనంద్. నాకు మసూచి వస్తుందనుకున్నారు కదూ? అవును, డాక్టరు అనుమానపడ్డాడు. మరొకసారి మా ఇంటికి ఫోన్ చేస్తారా? ఈ పాటికి కృష్ణగారు మీ వారిని కలిసే ఉంటారంది. ఎందుకు ఆమె అభ్యంతరం చెబుతుందో అర్థం కాలేదు. మరోసారి అన్నాడు. అలాగే అంది. డబ్బు లేదనుకుంటాను అన్నాడు. తల ఆడించింది. నా సూట్ కేసులో ఉంది చూడండి. లేదు. అంతా వెతికే కృష్ణ తన ఉంగరం అమ్మాడు. అలాగా, మడత వేసిన ప్యాంటు జేబులో ఉంటుంది చూడండి అన్నాడు. అందులో డబ్బు దొరికింది. ఆమె ఇంటికి ట్రంకాల్ చేసింది. పీరయ్య మాట్లాడాడు. అమ్మా అయ్యా ఊరు నుండి రాలేదని చెప్పాడు. కవిత వచ్చి అదే మాట చెప్పింది. అతను తల పంకించాడు. రేపు వెళ్ళిపోదాం. మీరు ప్రయాణం చేయగలరా? రిజర్వేషన్ ఉంటుందిగా. డాక్టర్ గారిని అడుగుదాం అన్నది. ఆమె మందు తీసుకొచ్చింది. చేదండి. మందు తీయగా ఉంటుందని ఎవరు చెప్పారండి? అతను గడగడా తాగేశాడు. ఆమె పాలు తెచ్చింది. దయచేసి పాలు తాగమని బలవంతం చేయకండి. పోనీ టీ తాగుతారా? ఏదో ఒకటి ఇవ్వండి అన్నాడు విసుగ్గా. అప్పుడు అతన్ని చూస్తుంటే శేషు గుర్తుకొచ్చి నవ్వుకుంది. పథ్యం కనిపెట్టిన వాడి పీక నులవాలి అనేవాడు. అది గుర్తుకొచ్చి నవ్వుకుంది. నా అవతారం చూస్తుంటే నవ్వులాటగా ఉందా? కాదండి, మా శేషు గుర్తుకొచ్చాడు. వాడికి ఎప్పుడూ పథ్యం తిండే పెట్టాలి. శేషు అంటే మా తమ్ముళ్ళేండి. డాక్టర్ వచ్చాడు. Good morning Mrs Anand. ఓ, ఇతను లేచి కూర్చున్నాడా? గుడ్. తన ధోరణిలో మాట్లాడుతూ చెయ్యి పట్టుకు చూశాడు. నాలుక చూశాడు. చాలా బాగుంది. మీ మిస్సెస్కు చాలా పేషెన్స్. మీ మూల్గుడు, గొడవ, వాంతులు చూసి స్పెషల్ నర్సు అవసరం ఉంటుందనుకున్నాను. ఆమె ఎఫిషియంట్ హిందీలో చెప్పుకుపోతున్నాడు. డాక్టర్ వారిస్తున్నట్టు చూశాడు. మీకు ఇష్టం లేకపోయినా నిజం అంతే. అఫ్కోర్స్ భార్యాభర్తలు అలా ఉండాలి. అతను ఏం తింటానన్నా పెట్టమ్మా. మీరు వెళ్ళాలనుకుంటే రేపు వెళ్దురు కానీ. కానీ డాక్టర్ సాబ్ సాబ్ గీబ్ కూర్చునయ్యార్. జ్వరం నువ్వు పిలిచినా రాదు. వచ్చినంత హడావిడిగా వెళ్ళిపోయాడు. దూరంగా నిల్చున్న కవిత మొహం చూడలేకపోయాడు. ఆమె ముఖం ఎర్రగా మారిపోయింది. ఆనంద్కు ఆమెను పిలవాలంటే ఏమిటోగా ఉంది. డాక్టర్ గారితో మనం ఎందుకు వచ్చామో చెప్పలేదా? ఇప్పుడు మీరు చెప్పింది వినిపించుకున్నారా? ఆయన ధోరణి ఆయనదే, కానీ ఎవరి మాట వినడాయన.
సారీ గిల్టీగా అన్నాడు. మీరేం పొరపాటు చేశారు? పరిస్థితులు అలా వచ్చాయన్నది. ఒక రాత్రంతా అతడిని కదలకుండా ఉంచటానికి చేసిన ప్రయత్నం గుర్తుకు తెచ్చుకుంటూ నర్సు సాయంతో బట్టలు మార్చవలసి వచ్చేది. కాళ్ళు చేతులు తల ఒత్తుతూ కూర్చుందామె. ఆమె గంట చూసింది. మందుకు టైం అయిందని మందు మాత్ర ఇచ్చింది. మాత్రలు వాంతవుతుంటే మ్యూకిన్ జల్లిస్తుంది. మళ్ళీ మందా? ఈ మందు చేదు కాదులేండి. అతను సీసా అందుకుని గడగడా మొత్తం తాగేశాడు. అయ్యో అయ్యో, 2 చెంచాలు చాలు. ఆమె సీసా లాక్కుంది. నాకు విసిగేస్తుంది. గంటకోసారి మందు, అరగంటకోసారి మాత్ర. My God అన్నాడు. మీకంటే మా శేషునయం. మందు క్రమంగా తాగితే జ్వరం రోగం తగ్గుతుందని నమ్ముతాడు. అతను ఏమీ అనలేదు. తనకు ఇంత జ్వరం ఎప్పుడూ రాలేదు. చిన్నప్పుడు వస్తే మీనాక్షి కూడా దగ్గరుండి సేవ చేయలేదు. తండ్రి రాజమ్మ చూసేవాళ్ళు. మందు అంతా తాగేసరికి వాంతయింది. ఆమె ఎలాంటి అసహ్యత లేకుండా ఎత్తి శుభ్రం చేసింది. వెళ్ళి నర్సుతో చెప్పింది. ఆవిడ వాంతయింది కాబట్టి ఏం కాదని చెప్పింది. మర్నాడు ఇద్దరూ బయలుదేరారు. బర్త్ రిజర్వ్ అయింది. వచ్చేటప్పుడు అందరితో కలిసి వచ్చారు. ఇప్పుడు ఇద్దరూ వెళ్ళాలంటే ఏదోగా ఉంది. అతను ఏదీ సర్దుకోలేడు. తను సర్దుతుంటే అందరూ ఏమనుకుంటారు? తను ఆనంద్ లాంటి వాడిని ఊహలో కూడా తన వాడిగా ఊహించలేరు. ఆనంద్ ఆప్యాయంగా మాట్లాడినా దాని వెనుక జాలి ఉంటుందని తెలుసు. 2 రోజుల ప్రయాణంలో అతను అడిగినప్పుడు నీళ్లు, పాలు, పండ్లు, మందులు ఇవ్వటం తప్పించి ఎక్కువగా పరిచయం పెంచుకోలేదు. ఆ అమ్మాయి అపస్మారక స్థితిలో సేవ ఎలా చేసిందో అర్థం కాలేదు. ఆవిడలా పుస్తకం పట్టుకుని కూర్చుంటే అతనికి పరమ బోరుగా ఉంది. మనుష్యులు స్పృహలో లేనప్పుడు మాత్రమే సహాయపడాలని రూలుందా? అబ్బే అలాంటిదే లేదే అన్నది పుస్తకం పక్కన పెడుతూ. మీరు చదువుతుంటే నాకేం తోస్తుంది? మరేం చేద్దామంటారు? మీకు పుస్తకం ఇవ్వనా? కదిలే బండిలో చదివే అలవాటు నాకు లేదన్నాడు. మరెలా? కబుర్లు చెప్పండి. ఏం కబుర్లు చెప్పమంటారు? మీరు పుస్తకం చదువుతున్నారు, దానిలో ఏముందో చెప్పండి. ఎవరో మానసికంగా కుంగిపోతున్న రచయిత రాశాడు. సంసారం అంటే ఓ నరకమట. భార్యాభర్తలు కలిసి ఉంటున్నామనుకుంటే ఆత్మవంచనట. ఎందుకు? అదే అర్థం కావట్లేదు. మా అమ్మా నాన్నలను చూశాను. వాళ్ళు బతుకుపై తీపి, పిల్లలపై ప్రేమతోనే బతికారు. అందని ద్రాక్ష పుల్లనా అన్న సామెత ఉంది కదా, బహుశా అతనికి ఆ సుఖం అందకపోయి ఉంటుంది. అతను రైలు కుదుపులకు కళ్ళు మూశాడు. 2 రాత్రులు బండిలో గడిపి మర్నాడు ఉదయం దిగారు. కవిత టాక్సీ మాట్లాడింది. ఇద్దరూ జాగ్రత్తగా ఇల్లు చేరారు. అంత క్రితమే ఇంట్లోకి వచ్చిన రంగనాథరావు అందరిపై చిందులేస్తున్నాడు. ఏం జ్వరం, ఎప్పుడొస్తాడని కనుక్కోరా. అప్పుడే కవిత జాగ్రత్తగా నడిపించుకుని ఆనంద్ను ఇంట్లోకి తీసుకొచ్చింది. పెరిగిన గడ్డంతో, తరిగిపోయిన ముఖ వర్చస్సుతో, పీక్కుపోయిన కళ్లతో వస్తున్న కొడుకును చూసి రంగనాథరావు అదిరిపోయాడు. నందు, ఏమిట్రా ఇది? జ్వరం నాన్న, ఈమె లేకపోతే అక్కడే అయిపోయేది నా పని అన్నాడు సోఫాలో కూర్చుంటూ. కవిత మళ్ళీ బయటికెళ్ళి అతని సామాన్లు తెచ్చింది. క్లుప్తంగా జరిగింది విన్నవారు కవిత వంక కృతజ్ఞతాపూర్వకంగా చూశారు. ఊరికే ప్రయాణాలు మంచివా? నీకు తెలీదు, ఎవరూ చెప్తే వినవు. మీనాక్షి రుసరుసలాడింది. మరి నాకు సెలవా? నమస్కరించింది కవిత. ఉండండి, టీ తీసుకుని వెళ్దురుగాని అన్నాడు ఆనంద్. మరి ఎప్పుడైనా తీసుకుంటానండి. మా తమ్ముణ్ణి ఇన్ని రోజులు ఎప్పుడూ విడిచి ఉండలేదు. ఇదిగో అమ్మాయి. రంగనాథరావు పరిస్థితి 100 రూపాయలు ఇవ్వబోయాడు. క్షమించండి, నాతో పాడారు. తోటి గాయకులని తోటి మనిషిగా ఏదో చేశాను. మీరు 100 రూపాయలు ఇవ్వగల ఐశ్వర్యవంతులని ఇస్తారని ఊహించి చేయలేదు. వస్తాను. ఎర్రబడిన మొహంతో చరచరా బయటకొచ్చేసింది కవిత. కవిత గారు, కవిత అన్న ఆనంద్ పిలుపు టాక్సీ రొదల్లో కలిసిపోయాయి. కవితకెందుకో కన్నీరు ఆగలేదు. మనిషికి విలువ డబ్బు బట్టేనా? 100 రూపాయల కన్నా ఒక్క చల్లని మాట మాట్లాడితే ఎంత బాగుండేది, ఎంత పొంగిపోయేది. మనసంతా చేదుగా ఉంది. టాక్సీని చిక్కడపల్లిలో ఉన్న కృష్ణ ఇంటికి పోనిమ్మంది. కృష్ణ ఆదుర్దాగా ఎదురొచ్చి ఆనంద్ క్షేమం అడిగాడు. రాత్రి ఢిల్లీకి ట్రంకాల్ చేస్తే వెళ్ళారని చెప్పాక తనకు ఊరట కలిగిందట. ఆయన క్షేమంగా వాళ్ళ ఇల్లు చేరారు. శేషు బాగా అల్లరి చేశాడా? పిలవండి. క్షమించాలి కవిత, మనం వెళ్ళిన రెండో రోజే గీత వచ్చి శేషుని తీసుకెళ్ళిందిట. అడ్రస్ కనుక్కొని నేను వెళ్ళి ఎంత రమ్మన్నా శేషు రానన్నాడు. కృష్ణ తనదేం పొరపాట్లేదని చెప్పాడు. శేషు. ఆమె హృదయం కలిచినట్లయింది. శేషు ప్రేమను మరెవరికి పంచి ఇవ్వలేని బలహీనతకు తనను తానే తిట్టుకుంది. వస్తాను కృష్ణ గారు, టాక్సీని పంపించండి, టీ తాగి వెళ్దురుగాని. నేను మీ ట్యూషన్ పిల్లల తల్లిదండ్రులతో మాట్లాడాను, వాళ్ళు కూడా అనుకూలంగానే ఉన్నారు. 4 రోజులు చెప్పినా శ్రద్ధగా చెప్తుందన్నారు. ఈ రోజు కథ ఇంతటితో సమాప్తమండి. మరలా తర్వాయి భాగంతో కలుద్దాం. నా కథ మీకు నచ్చితే please like, share, subscribe and comment. ఉంటానండి. పద్మావతి చావలి.